నీ పాదాబ్జము బ్రహ్మ పూజ్యము గదా నీ సేవ సంసార సంతాపధ్వంసినియౌ గదా సకల భద్ర శ్రేణులన్ ప్రీతితో ఆపాదింతు గదా కాలాధీశ కాలంబు నిర్వ్యాపారంబు గదయ్య చాలరు నినున్ వర్ణింప బ్రహ్మాదులున్. నిన్నటి రోజున మనం కృష్ణుడు హస్తినాపురం నుంచి dwaraka కు బయలుదేరినటువంటి ఘట్టాన్ని తెలుసుకున్నాం. అలా హస్తినాపురాన్ని వదిలి వెళుతున్నటువంటి కృష్ణ పరమాత్మను చూసి ఆయన పట్ల కలిగిన అనురాగంతో, ప్రేమతో హస్తినాపుర వాసులంతా కంటతడి పెడుతూ ఆయనను అనుసరించి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. హస్తినాపురంలో ఉన్న స్త్రీలు ఇంట్లో ఉండటం ఎందుకు, ఆయనతో వెళ్ళి ఆయన సేవ చేస్తూ తరించే ప్రయత్నం చేద్దాం. ఆయన సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడు. ఆయనను వివాహం చేసుకున్న రుక్మిణి, సత్యభామ, జాంబవతి వీళ్ళంతా ఎంతో అదృష్టవంతులు కదా అని తమలో తాము చర్చించుకుంటున్నారు. నిజానికి కృష్ణుణ్ణి చూసి ఇతర స్త్రీలు ఈయనను వివాహం చేసుకున్న భార్యలు ఎంత అదృష్టవంతులో అని భావించటం ఎంత ఔచిత్యము అంటే, చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతి జీవాత్మ యొక్క అంతిమ లక్ష్యము పరమాత్మను చేరుకోవటమే. అదే రుక్మిణి కూడా అంటుంది రుక్మిణి కళ్యాణంలో, నా వలననే జన్మించనే మోహములు, నేనేనా నిన్ను ప్రేమిస్తున్నది? ఇంతకు ముందు ఎంతమంది స్త్రీలు నిన్నే ప్రేమించి నిన్ను చేరుకోవాలన్న తాపత్రయంతో అహర్నిశలు తపస్సు చేశారు. అలా హస్తినాపురంలో స్త్రీలు కూడా ఆ కృష్ణుణ్ణి చూసి మోహంతో, ప్రేమతో, భక్తితో ఆయనను, ఆయన యొక్క తత్వాన్ని చర్చించుకుంటున్నారు.
ఇలా ఆయనతో బయలుదేరిన పాండవులు చాలా దూరం వెళ్ళిన తరువాత, యమునా నదీ తీరం దాకా చేరుకున్న తరువాత వాళ్ళంతా వీడ్కోలు తీసుకొని తిరిగి హస్తినాపురానికి వచ్చేసారు. కురు, పాంచాల, అంగద మొదలైనటువంటి దేశాలన్నింటినీ దాటి పరమాత్మ dwaraka నగర పొలిమేరల్లోకి చేరాడు. దూరం నుంచి ఆ dwaraka నగరాన్ని చూస్తుంటే జలజాతాక్షుడు శౌరి డగ్గరే మహాసౌధాగ్ర శృంగారకన్ కలహంసావృత హేమ పద్మ పరిఖా కసారకన్ తోరావళీ సమంచిత తోరావళీ సంచాదిత తారకన్ తరులతా వర్గాను వేలోదయ ఫల పుష్పాంకుర కోరకన్ మణిమయ ప్రాకారకున్ ద్వారకన్. దూరం నుంచి చూస్తూ ఉంటే ఆ dwaraka నగరం ఎంతో శోభాయమానంగా కనబడుతుందో ఈ పద్యంలో వర్ణిస్తూ ఉన్నాడు. అక్కడ మహాసౌధాగ్ర శృంగారకన్, ఉన్న సౌధాలన్నీ వాటి శిఖరాలు ఆకాశానికి అంటుతున్నాయి. కలహంసాహృత హేమ పద్మ పరిఖా కాసారకన్, తామర పువ్వులతో కలువ పువ్వులతో అక్కడ ఉన్నటువంటి సరస్సులన్నీ శోభాయమానంగా ప్రకాశిస్తున్నాయట. ఇహ తోరణాలు, తోరణాలు అంటే మనం గుమ్మానికి వేల తీసుకునే మామిడాకులు కాదు. ఇక్కడ పెద్ద పెద్ద కమాన్లు కూడా తోరావళి తోరణాలు అని పిలువబడతాయి. అవన్నీ కూడా నక్షత్రాలను తాకేంత పెద్దగా ఉన్నాయట. ఆ dwaraka నగరంలో అంత అద్భుతమైన ఫల పుష్పాంకుర ఫలాలతో, పుష్పాలతో, మొగ్గలతో ఉన్న అనేకములైన చెట్లు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇంత అద్భుతమైన ద్వారకలోకి కృష్ణుడు ప్రవేశించబోతూ ఉన్నాడు. ఈ dwaraka నగరం ఏది? నీ దేహమే dwaraka. మన అదృష్టం ఏమిటి అంటే ఇప్పటి ప్రభుత్వము సముద్ర గర్భంలో కలిసిపోయిన ఆ dwaraka నగరాన్ని సందర్శించడానికి జలాంతర్గామి ద్వారా పర్యాటనను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా మనం ఆ గుజరాత్కి వెళ్ళి ఆ సముద్ర తీరానికి వెళితే జలాంతర్గామిలో వెళ్ళి ఈ dwaraka నగరాన్ని చూసి వచ్చే అవకాశం ఇప్పుడు మనకు ఉపలభ్యమవుతుంది. ఎస్ఆర్ రావు గారని ఆయన అద్భుతమైన రీసెర్చ్ చేసి ఇదంతా నిజంగా జరిగింది, dwaraka నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది అనటానికి తార్కాణం కనబడుతుంది అని ఒక టీంతో పరిశోధన చేసి ఆ dwaraka నగరాన్ని చిత్రపటాలలో ఆవిష్కరించి మరి ఒక పుస్తకమే రాశారు. నెట్లో కూడా మీకు కనపడుతుంది. ఎందుకని ఈ విషయాన్ని అంతా చెప్తున్నాను అంటే, కలియుగం ప్రారంభమయ్యి 5000 సంవత్సరాలు అయిందండి. అంతకుముందు ద్వాపరం. కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది? చాలాసార్లు మీకు చెప్పాను నేను. ఏదనమున వైకుంఠుడు మేదినిపై మేను వదిలినాడా దినమున అశుభ ప్రతిపాదకమగు కలియుగంబు ప్రాప్తం అయ్యింది. అంటే 5000 సంవత్సరాల కింద జరిగినటువంటి ఆ చరిత్ర, ఆ స్వామి భూమి మీద నడయాడినటువంటి గురుతులు ఇప్పటికీ మనకు కనపడుతూ ఉంటే ఇంకా కృష్ణుడు లేడు, ఇదంతా కట్టుకథ అనుకోవటం ఎంత మూర్ఖత్వం. అద్భుతమైన ఈ పద్యాలన్నీ చదువుతూ ఉంటే ఆ dwaraka పట్టడం ఎంత శోభాయమానంగా ఉందో ఒక్కసారి ఊహించుకుంటూ ఉంటే ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ ద్వారకను చూడాలా అని మనసు ఉవ్విళ్ళూరటం లేదు. అలాంటి అద్భుతమైన భావనతో గోపికలంతా, హస్తినాపుర స్త్రీలంతా కృష్ణుణ్ణి అర్చించారు కాబట్టే వారి జీవితాలు ధన్యమయ్యాయి. అలాంటి భావన మనలో కూడా అంకురించుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా dwaraka నగరంలోకి ప్రవేశించిన తరువాత కృష్ణుడు తన పాంచజన్యాన్ని పూరించాడు. పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదర. భగవద్గీత మొదటి అధ్యాయంలో ఆ శంఖాల పేర్లన్నీ చెప్పాడు. ఒక్కసారి తలుచుకుంటే జన్మధన్యం అవుతుందిట. పంచజనుడనే రాక్షసుణ్ణి సంహరించిన తరువాత ఆ వాడిని శంఖంగా మలుచుకున్నాడు కృష్ణ పరమాత్మ. అందుకే ఆయన శంఖాన్ని పాంచజన్యము అంటారు. దాన్ని ఒక్కసారి పూరించాడు. ఎప్పుడైతే కృష్ణుడు చేసిన శంఖానాదాన్ని ద్వారకలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, పౌరులు అంతా విన్నారో వాళ్ళ ఆనందానికి అవధి లేదు. మా కృష్ణుడు వచ్చేసాడు, మా కృష్ణుడు వచ్చేసాడు అని అనేకమైన కానుకలు తీసుకొని ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చి అప్పుడు కృష్ణుడితో వాళ్ళు అంటూ ఉన్నారు, నీ పాదాబ్జము బ్రహ్మ పూజ్యము గదా. స్వామి, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానైన పాదము, నీ పాదములను సాక్షాత్తు బ్రహ్మదేవుడే పాద పూజ చేసి ఆ నీళ్లను నెత్తిన జల్లుకుంటాడయ్యా.
అలాంటి పాదం ఈరోజు dwaraka లో అడుగిడి మాకు కనపడుతోంది. అంతకంటే అదృష్టం ఏముంటుంది? నీ పాదాబ్జము బ్రహ్మ పూజ్యము గదా, నీ సేవ సంసార సంతాపధ్వంసినియౌ గదా. కృష్ణుడున్న చోట కలి ఉండడండి. కృష్ణ కథ వినబడుతూ ఉంటే కలి తన యొక్క పని నడవదని అక్కడి నుంచి పరిగెత్తుతాడు. కాబట్టి నిన్ను సేవిస్తూ ఉంటే, నిన్ను భజిస్తూ ఉంటే, నిన్ను కీర్తిస్తూ ఉంటే, నీ కథలు చెప్పుకుంటూ ఉంటే ఈ సంసార సంతాపము ధ్వంసమైపోతుంది. ఈ బంధాలలో చిక్కుకున్నటువంటి మనస్సు, బుద్ధి దాని నుంచి బయటపడి నీ యందు కేంద్రీకృతమయ్యి జీవితం ధన్యమవుతుంది. మనకు దేహము, ప్రాణము, మనస్సు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలను చెప్పుకుంటాం కదా. దాంట్లో అన్నమయ కోశం అనేది స్థూల శరీరం. ఇహ ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ ఇవి సూక్ష్మ శరీరం. ఆనందమయం కోశం అనేది కారణ శరీరం. ఎందుకని ఇది చెప్తున్నాను అంటే, సంసార సంతాప ధ్వంసిని అవుగదా అని ఎందుకని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడంటే, దేహము యొక్క లక్షణము చావు పుట్టుక. దేహానికి చావు ఉంటుంది, మళ్ళీ పుట్టుకుంటుంది. ప్రాణము యొక్క లక్షణము ఆకలి దప్పిక. ఆకలి వేయటానికి, మంచినీళ్ళు తాగాలనిపించటానికి నా ప్రాణం లేచి వచ్చిందయా అంటాం. అలానే మనస్సు యొక్క లక్షణము సుఖము దుఃఖం. ఈ మూడింటిని దాటి సంసార సంతాపంలో నిరంతరము పొందేటువంటి ఈ ఊర్ముల నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవాలి అంటే ఏం చెయ్యాలి అంటే శ్రవణము మననము ఈ రెండే దానికి సాధనాలు. ఈ రెండింటి ద్వారా ఆయన యందు నీ మనస్సును లగ్నం చేస్తే సంసార సంతాప ధ్వంసిని గదా. అది చెప్పటమే ఇక్కడ లక్ష్యం అండి. మనకు ద్వితీయాధ్యాయ ప్రారంభంలో, ద్వితీయ స్కంధ ప్రారంభంలో శుకుడిని పరీక్షిత్తు ప్రశ్నిస్తాడు, ఎలానయ్యా ముక్తి? సాధనాక్రమంలో ఇదే చెప్తాడు. మనం అక్కడ సప్తాహంలో ఈ విషయాన్ని మీకు చెప్పాను, మీరు మర్చిపోయి ఉండవచ్చు. ఇక్కడ సంసార సంతాపధ్వంసిని అవు కదా అని చెప్పటంలో ఇంత లక్ష్యము మనకు తెలియజేయబడుతోంది. అది చెప్పటం కోసమే ఇక్కడ ఇంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇక ఆ తరువాత ఇంకొక అద్భుతమైన పదప్రయోగం అక్కడ.
సంసార సంతాపధ్వంసిదియౌ గదా సకల భద్ర శ్రేణులన్ ప్రీతితో ఆపాదింతు గదా కళాధీశ. ఎప్పుడైతే ఈ సంసార సంతాపం అనేది ధ్వంసం అయిపోతుందో అప్పుడు అన్ని శుభాలు నీ దగ్గరికి వచ్చేస్తాయి. ఎందుకు? కాలములో జరిగేటువంటి ఇన్ని కష్టాలకు మూలమైన కాలాధీశుడిని ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో అప్పుడు సకల భద్రశ్రేణులు అంటే అన్ని శుభాలు నీ సొంతమవుతాయి. అదే వాళ్ళు కూడా అంటున్నారు, సకల భద్రశ్రేణులను ప్రీతితో ఆపాదింతు గదా కళాధీశ కాలంబు నిర్వ్యాపారంబు గదయ్యా. ఈ మాట మనం పట్టుకోవాలండి. మనకు మొన్న ధర్మరాజు భీష్ముడి దగ్గరికి వచ్చినప్పుడు వాయువశంబుల ఎగసి వారిధరంబులు మింట కూడుచు పాయుచు నుండు కైవడిన్ ప్రపంచము సర్వము కాలతంత్రమై పాయుచు కూడుచు నుండు ఒక భంగి చెరింపదు కాలమన్నియుం చేయుచు నుండు. కాలము విచిత్రము దుస్తరమెట్టి వారికి అని చెప్పాడండి. ఇప్పుడు ధర్మరాజుకు భీష్ముడు ఏమన్నాడు అంటే, నువ్వు ఎందుకయ్యా అనవసరంగా బాధపడతావు, కాలం ఇవన్నీ చేస్తుంది అని చెప్పాడు. మరి మనం కూడా బాధపడటానికి కారణం కాలమే అయినప్పుడు ఎలా దాని నుంచి బయటపడాలి, ఆ బాధ నుంచి? ఇక్కడ అదే దానికి సమాధానం చెబుతూ ఉన్నాడు. కాలంబు నిర్వ్యాపారంబు గదయ్యా, నిన్ను సేవించిన వాణ్ణి ఈ కాలం ఏమీ చెయ్యలేదు. ఎందుకు? ఆయన కాలాన్ని కామారి, కాలానికి శత్రువు, కామానికి శత్రువు. ఎవరైతే కృష్ణుణ్ణి ఆశ్రయిస్తాడో వాడిని కాలం ఏమీ చెయ్యలేదు, ఈ విధి ఎలానూ బాధించలేదు. ఏమండి, మా కష్టాలు రాకుండా ఉంటాయా? కృష్ణుణ్ణి నిత్యము తలుచుకుంటూ ఉంటే మా బీపీ షుగర్లు తగ్గుతాయా? మా పిల్లవాడికి ఉద్యోగం వస్తుందా? మా అమ్మాయికి పెళ్ళి అవుతుందా? ఇది సామాన్యమైన ఆలోచన. కష్టాలు తప్పకుండా వస్తాయి. కష్టము కష్టమని అనిపించదు నీకు. కృష్ణుడు నీ పక్కన ఉంటే నీకేమిటి బాధ? ఈ ఆలోచన నీలో ప్రబలుతుంది. కాబట్టి కాలం నిన్నేమీ చేయలేదయా. నినున్ వర్ణిం సాలరు నినున్ వర్ణింప బ్రహ్మాదులున్. కాలమంతా సృష్టింపబడేది, కాలంలో విచిత్రాలన్నీ జరుగుతుండేది బ్రహ్మ సృష్టిలో. ఆ బ్రహ్మ కూడా నువ్వేం చేస్తావో అర్థం చేసుకోలేడయ్యా. వీటన్నింటికీ మనకు తర్వాత దశమస్కంధంలో అద్భుతమైన ఘట్టాల ద్వారా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. అందుకే Bhagavatamలో అన్నీ అనుసంధానం చేసుకుంటూ పోవాలి. ఎక్కడికెక్కడ ఈ ఘట్టం అయిపోతుంది అనుకుంటే కుదరదు. అక్కడ ఎందుకు చెప్పాడు, ఎందుకు దాంతో ప్రారంభించాడు, మళ్ళీ ఇక్కడ వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇవన్నీ మనం అనుసంధానం చేసుకోగలిగితే Bhagavatam చదువుతుంటే మనసు పులకించిపోతుంది. కాబట్టి ఆ dwaraka పురవాసులంతా కృష్ణుడి దగ్గరికి వచ్చి నీ పాదాబ్జము బ్రహ్మ పూజ్యము గదా, నీ సేవ సంసార సంతాపధ్వంసినియౌ గదా సకల భద్ర శ్రేణులున్ ప్రీతితో ఆపాదింతు గదా కళాధీశ కాలంబు నిర్వ్యాపారంబు గదయ్యా నిన్ను చాలరు నిన్ను వర్ణింప బ్రహ్మాదులున్. బ్రహ్మ పూజ చేస్తున్న పాదాన్నితో ప్రారంభించాడు పద్యము. బ్రహ్మ వల్ల కూడా నిన్ను వర్ణించటానికి చాతకాదయ్యా, ఎందుకంటే ఈ కాలంలో బ్రహ్మ కూడా కలిసిపోయేవాడే, పడిపోయేవాడే. నీ ఒక్కడివే నిత్యము సత్యము శాశ్వతమైన పరమాత్మ స్వరూపానివి, అందుకే నిన్ను పట్టుకుంటున్నాను. అందుకే ఈ పదాన్ని ఉపయోగించాడండి. కాలంబు నిర్వ్యాపారంబు గదయ్యా అన్న తరువాత, కళాధీశాన్ని సంబోధన చేసిన తరువాత నిన్ను వర్ణించటానికి బ్రహ్మదేవుడి తరం కూడా కాదు, ఎందుకంటే బ్రహ్మ కూడా కాలంలో కలిసిపోయేవాడే. ఎంత అద్భుతమైన పద్యం అండి. సామాన్యంగా కనపడుతూ ఆయన పాదసేవకు dwaraka నగర వాసులంతా ఉవ్విళ్ళూరుతున్నారన్న అర్థాన్ని మాత్రము ధ్వనింపజేస్తుంది అని అనుకుంటే పొరపాటు చేసినట్టే. దాన్ని అలా తరచి చూసామనుకోండి, అద్భుతమైన భాగవత మాహాత్మ్యము మనకు అవగతమవుతుంది. ఓం తత్సత్.